హలో ఎవ్రీవన్, ఈ రోజు అయితే మటుకు మన త్రిబుల్ ఆర్ మిషన్ లో డెమో క్లాసెస్ స్టార్ట్ అని చెప్పాను కదండి. దాంట్లో భాగంగా ఈ రోజు అయితే డెమో క్లాస్ వన్, ఓకేనా, డెమో పార్ట్ వన్ లోకి అయితే వెళ్ళిపోదాము. దాంట్లో భాగంగా ఈ రోజు అయితే మటుకు ఫస్ట్ మెయిన్ అందరూ అందరు ఎదుర్కొంటున్న ప్రాబ్లము దారము నీట్గా ఎక్కించకపోవడం. సో దాని వలన దారాలు కట్టు కావడము, లేదా వర్క్ అనేది సరిగ్గా రాకపోవడము, క్లాత్ స్ట్రక్ అవ్వడము, ఇవన్నీ కూడా చాలా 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 ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకోసం అని చెప్పేసి పార్ట్ వన్ లో అయితే మటుకు దారం ఎక్కించడం అయితే చూపించబోతా ఉన్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో ఇక్కడ చూడండి, మనకు దారాలకి మనకు త్రిబుల్ ఆర్ లో మెయిన్ స్పెషల్ పార్ట్ ఏమని చెప్పేసేసానంటే మనకి ఇక్కడ దారాలకు వచ్చేసేసి ఎయిర్ ప్రూఫ్ బాక్స్ అనేది ఉంటుంది. ఓకేనా, ఈ ఎయిర్ ప్రూఫ్ బాక్స్ వలన మనకు ఫ్యాన్ ఎంత స్పీడ్ లో పెట్టినా లేదు ఎంత గాలి వచ్చేసేసినా కానీ దారాలు మటుకు మీకు ఏ మాత్రం కూడా చెక్కు చెదరవన్నమాట. సో దాని వలన మనకు స్మూత్ గా మనకు థ్రెడ్ అనేది ఫ్రీగా వస్తుంది కాబట్టి దారం కూడా ఎక్కడ కూడా తెగడం కానీ లేదా చిక్కు పడ్డం కానీ ఇవన్నీ జరగవు. ఓకేనా, సో ఇక్కడ మనకి ఎయిర్ ప్రూఫ్ బాక్స్ ఓన్లీ గాలికి దారాలు ఎగరడం కాకోకుండా డస్ట్ కూడా ఎక్కువ ఫామ్ అవ్వకోకుండా ఉంటుంది అనమాట. మనకు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసేసి ఫైబర్ గ్లాస్, మనకు నార్మల్ గ్లాస్ కాకోకుండా ఫైబర్ గ్లాస్ ఉంటుంది. దాని వలన బ్రేక్ అనేది అట్లాంటి ఏమి ఇబ్బంది ఉండదు మనకు. సో ఇక్కడ మనకు మనకి ఎక్కడైతే కూడా దారాలు పెడుతున్నామో అక్కడ ఈజీగా మనము రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇలాగా ఉంటుంది మనకు. సో దీన్ని మనము ఇలాగ రిమూవ్ చేసేసుకోవచ్చు. సో దారాలు పెట్టేసిన తర్వాత మళ్ళీ పెట్టవచ్చు అనమాట. ఓకేనా, ఇక్కడైతే ట్వెల్వ్ పోల్స్ అనేవి ఉంటుంది మనకు. ట్వెల్వ్ నీడిల్స్ మిషన్ కాబట్టి ఇక్కడ మొత్తం ట్వెల్వ్ పోల్స్ ఉంటుంది. ఓకేనా, ఈ ట్వెల్వ్ పోల్స్ లో మనము సెకండ్ థ్రెడ్ అయితే మటుకు మనం ఎక్కిచ్చేసేసి నేను చూపిస్తున్నాను. సో ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వకోకుండా నెంబర్స్ రాసుకుంటామంటే నెంబర్స్ కూడా రాసుకోవచ్చండి. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా ఆప్షన్స్, ఇక్కడ కూడా మనకు ట్వెల్వ్ అనేవి ఉంటాయి. ఓకేనా, ట్వెల్వ్ నీడిల్స్ కి సంబంధించి ట్వెల్వ్ థ్రెడ్ టెన్షన్స్ అయితే మనకు ఉంటాయి. ఓకేనా, ఆ దానిని బట్టి కూడా మీరు ఇక్కడ అనేది నెంబర్స్ రాసుకోవచ్చు. ప్రతిసారి మేము మిస్ అవుతాము కలర్ కాంబినేషన్లో కానంటే ఇక్కడ మార్కర్తో నెంబర్స్ అయితే రాసుకోవచ్చు. సో నేనైతే నెంబర్స్ ఏం రాయలేదు, మీరు ఒకవేళ గిన డెమోకి వచ్చినప్పుడైనా సరే టెక్నీషియన్ అడిగి మీరు నెంబర్స్ అయితే రాసుకోవచ్చు. సో థ్రెడ్ ఎక్కించేటప్పుడు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తు పెట్టుకోండి, చాలా మంది అక్కడ పెట్టేసి ఇక్కడ పెట్టేసేసి ఎక్కడో ఒక చోట హోల్లోకి అయితే తిప్పే తెస్తున్నారనమాట దారము. నేను ఇది డైరెక్ట్ గా చూశాను, చూసినందుకే నేను చెప్తున్నానండి. సో ఎక్కడైతే కూడా మనకు దారం పెడుతున్నామో దానికి స్ట్రైట్ లోనే ఇలాగా హోల్ ఉంటుంది. ఓకేనా, ఇక్కడ నేను చేపెట్టాను చూడండి, ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా. సో ఇలాగా ఏ దానికి దానికి స్ట్రైట్ గా హోల్ ఉంటుంది, అక్కడ మాత్రమే మనం స్టార్టింగ్ దారం అయితే ఎక్కించాలి. ఓకేనా, ఇక్కడ పెట్టేసేసి ఇక్కడ ఈ హోల్ కి తీసుకురాకూడదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ దానికి దానికి స్ట్రైట్ గా ఉంటుంది, అప్పుడే మీకు దారం అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు దారం ఇక్కడ పెట్టేసేసి ఈ హోల్కి పెట్టేసేస్తే ఇక్కడ చూడండి యాంగిల్ చేంజ్ అయిపోయింది, క్రాస్గా వచ్చేసేసింది కదా. అలా తీసుకోవడంలో కూడా మిస్టేక్ అనేది అవుతుంది అనమాట. ఓకేనా? సో జరీ థ్రెడ్ అంటే మనకు కొంచెము సిల్క్ థ్రెడ్ తో కంపేర్ చేసుకుంటే హార్డ్ గా ఉంటుంది కాబట్టి అది నీట్ గా రావచ్చు. బట్ సిల్క్ థ్రెడ్స్ అయితే మటుకు ఆటోమేటిక్ గా మీకు థ్రెడ్ అనేది ఎక్కువగా బ్రేక్ అవుతుంది. సో అంత లాంగ్ నుంచి తీసుకోకుండా మనకి ఎంతసేపు ఉన్నా స్ట్రైట్ గా రావాలన్నమాట. ఓకేనా? సో కాబట్టి ఏ ప్లేస్ లోకి అదే చూసేసి మీరు పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, ఏ పోల్కి దానికి ఎదురుగా హోల్ ఉంటుంది, ఆ హోల్కే మనం దారం అయితే ఎక్కించాలి. ఇక్కడ వచ్చేసేసి ఫస్ట్ అయితే ఈ హోల్కి పెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత దానికి స్ట్రైట్గా, ఓకేనా? సో ఈ హోల్కి స్ట్రైట్గా, ఓకేనా? Second step. తర్వాత ఇక్కడ వచ్చేసేసి మళ్ళీ ఇంకొక హోల్ ఉంటుంది. సో ఎక్కడికక్కడ ఎదురుగానే ఉంటాయండి. సో దీనికి స్ట్రైట్గా ఇది, మళ్ళీ దీనికి స్ట్రైట్గా ఇది, తర్వాత ఈ హోల్కి స్ట్రైట్గా ఇక్కడ. ఓకేనా? ఇక్కడికి వచ్చిన తర్వాత తర్వాత ఈ టెన్షన్ దాంట్లోకి మనకు రావాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సెకండ్ ఫస్ట్ది ఇది, సెకండ్ది ఇది. ఇప్పుడు మనం సెకండ్ది ఎక్కిస్తున్నాం కాబట్టి సెకండ్ది చూస్తున్నారు కదా, ఇలాగా మనకు దారం అయితే వస్తుంది. తర్వాత ఇది మనకు టెన్షన్ది. సో ఫస్ట్ టెన్షన్ దానికి మనం ఇలాగా ప్లేట్ అనేది పైకి ఎత్తేసేసి ఇక్కడ చిన్న స్టాండ్ మాదిరి కనిపిస్తుంది కదా, చిన్న పిన్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ చిన్న పిన్ పిన్ కనిపిస్తుంది కదా, ఆ పిన్ కి దారం ఉండాలన్నమాట. ఓకేనా? సో ఇలాగ పెట్టేసేసేయండి. ఇప్పుడు మనము ఈ పైప్ లోకి మనం దారం అయితే ఎక్కించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు అయితే మటుకు మనకు హోల్స్ పక్కన పక్కనే ఉన్నాయి కాబట్టి మనం ఈజీగా ఎక్కించాము. అయితే ఈ పైప్ లోకి ఎలాగ ఎక్కించాలి అని చెప్పేసి అంటే మనకు ఇలాగా పొడవు నీడిలు అయితే మటుకు ఒకటి ఇస్తారండి. సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ వచ్చేసేసి మనకు థ్రెడ్ ముడి వేసుకోవడానికి ఉంటుంది, ఇక్కడ వచ్చేసేసి మనకు పైప్ లో తీయడానికి ఉంటుంది అనమాట. సో ఈ పొడవు నీడిల్లోకి మనము దారం ఎక్కిచ్చేసేసి ఇలాగా ముడైతే వేసేసేయండి. ఓకేనా?
సో ఇలాగా పెట్టేసేసేయండి. ఇలాగా ముడి వేసి పెట్టేసేసేయండి. మీకు ఇటు సైడ్ ముడి వేసేసేస్తే మనకు ఇటు సైడ్ వచ్చేసేసి మనము పైప్లో నుంచి తీస్తాం. సో ఇక్కడ వచ్చేసేసి జస్ట్ ఇలాగా లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి మనం తిప్పేసేసామని చెప్పేసేసానంటే ఇలాగ బయటకు వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇక్కడ నుంచి మనకి ఇక్కడ చూడండి, ఇదిగోండి ఈ హోల్లో నుంచి బయటకు వస్తుంది. మనకి ఇలా తట్టుకున్నట్లు ఉంటుంది. కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసి తిగ్గితే ఓకేనా. మళ్ళీ జస్ట్ ప్రెస్ చేసేసేయండి చాలు. ఇంక ఇక్కడ మనకు దీంతో అయితే అవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసేసి ఇప్పుడు ఈ హోల్లోకి వచ్చింది కదా, ఈ హోల్లోకి వచ్చిన తర్వాత దీన్ని ఇలా ప్రెస్ చేస్తే మనకు ఈ ఇలా ఉంది కదా, సో ఈ పార్ట్ లోపలికి పోవాలన్నమాట మనకు. ఇక్కడ చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మనకు ఇలాగా పైకి వస్తుంది. సో క్లిప్ పైకి వచ్చిన తర్వాత ఆ పార్ట్లోకి మన క్లిప్ లోపలికి వెళ్ళాలి. తర్వాత వచ్చేసేసి ఇక్కడ మనకు రైట్ సైడ్ సో చూస్తున్నారు కదా, ఈ కొండికి, ఓకేనా, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ కొండికి మనకు థ్రెడ్ అనేది పడాలి. ఓకేనా. చాలా మంది ఏం చేస్తున్నారంటే జస్ట్ ఇలాగ పెట్టేసేసి ఇలా వదిలేస్తున్నారు. అప్పుడు దారం అనేది ఒకటే లెవెల్లో రాదు. సో ఇక్కడ వచ్చేసరికల్లా లూజ్ వచ్చేసరికల్లా మనకు థ్రెడ్ అనేది ఎక్కువగా బ్రేక్ అయిపోతుంది. సో ఇక్కడ ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మీకు కొంచెం జస్ట్ చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఓకేనా, ఇలా పెట్టేస్తున్నారు. అలా పెట్టకూడదు, ఇలా కంపల్సరీ ఇక్కడికి ఉండాలి. సో అలా వచ్చిన తర్వాత జస్ట్ తర్వాత ఈ హుక్కుకి ఇక్కడ ఈ హుక్కుకి రావాలి. ఓకేనా. ఆ హుక్కుకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ సైడ్కి ఉంది కదా, ఈ పిన్కి తగలాలన్నమాట. ఈ పిన్కి తగిలి ఇలాగ ఈ వీల్కి వన్ రౌండ్ టూ రౌండ్ ఇలాగా టూ రౌండ్స్ తిరగాలి కంపల్సరీ. మళ్ళీ చూడండి, పిన్కి పెట్టి one round, two round. So ఇది కంపల్సరీ మనకు పర్ఫెక్ట్గా ఉండాలండి. ఇది సెన్సార్కి టచ్ అయ్యి ఉంటుంది అనమాట. మన మిషన్ సెన్సార్కి ఇది టచ్ అయ్యి ఉంటుంది. ఎప్పుడైతే ఈ వీల్ తిరగదో అప్పుడు మనకు థ్రెడ్ బ్రేక్ అయినట్లుగా చూపిస్తుంది. ఓకేనా? మళ్ళీ ఈ పిన్కి పెట్టాలి. సో ఈ పిన్కి పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ లేపినా అంటే మనకి క్లిప్ని ఇట్లా పట్టుకున్నామంటే ఈ పక్క లేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఓకేనా? క్లిప్ లోపలికి కంపల్సరీ ఉండాలి. సో ఇక్కడికి వచ్చేసేసి పిన్స్ మనకు ఇలా పెట్టుకుంటాం కదా, జస్ట్ ఇలాగా పైకి అని చెప్పేసి అన్నారంటే మీకు కొద్దిగా ఇక్కడ ఎక్కించేటప్పుడు కొద్దిగా మందం తీసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇలాగా స్ప్రింగ్ ఉంటుంది. ఓకేనా? ఈ స్ప్రింగ్ వచ్చేసేసి మనకు యాక్షన్ ఇస్తుంది అనమాట. థ్రెడ్ మనకు నీడిల్ అప్ అండ్ డౌన్ అయినప్పుడు ఇది కూడా యాక్షన్ ఇస్తుంది కాబట్టి కంపల్సరీ థ్రెడ్ ఈ స్ప్రింగ్లోకి పడాలి. ఓకేనా? చాలా మంది మిస్ చేస్తుండేది కూడా ఇది కూడా ఒకటి. అందుకే ఇలా పెట్టేసుకొని ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేయండి, స్ప్రింగ్లోకి దారం వచ్చిందా లేదా అనేది. మనం ఇట్లా దారం ఎక్కిస్తే ఇది చూడండి, ఇప్పుడు స్ప్రింగ్ యాక్షన్ ఇస్తుంది చూడండి. అలాగే యాక్షన్ ఇస్తుందా లేదా అనేది చూసుకోండి. కంపల్సరీ కూడా స్ప్రింగ్ అనేది యాక్షన్ ఇవ్వాలి. ప్లస్ ఎక్కించిన తర్వాత స్ప్రింగ్ ఇలాగా డెఫినెట్గా కిందకు ఉండాలి. సో ఇక్కడ ఇలా పెట్టాం కదా, ఇలా ఉండాలి. సో అలా ఉంటేనే మీకు థ్రెడ్ అనేది బ్రేక్ అవ్వదు, లేదంటే క్లాత్ కూడా స్టక్ అయిపోతుంది, జాగ్రత్త. ఓకేనా? సో దీంట్లోకి మూట్లోకి వచ్చేసేసిన తర్వాత మనకు ఈ యాక్షన్ స్ప్రింగ్లోకి మనకు రావాలి. తర్వాత మనకు ఇక్కడ స్ట్రైట్గా కనిపిస్తున్న హోల్లోకి ఈ హోల్లోకి వచ్చేసేయాలి. ఇక్కడ హోల్ ఉంది కదా, ఇక్కడ చూడండి థ్రెడ్ హోల్లోకి వచ్చింది చూడండి. ఓకేనా? తర్వాత ఈ కింద హోల్లోకి రావాలి. ఇక్కడ చూడండి, ఈ కింద హోల్లోకి రావాలా సెకండ్ నెంబర్. ఓకేనా? ఇప్పుడు అర్థమైంది కదా మీకు. మీరు ఆ పార్ట్స్ మీకు అక్కడ అర్థం కాలేదు అని అంటే కూడా ఇక్కడ నుంచి కూడా చూసుకుంటూ కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పుడు డైరెక్ట్ మళ్ళా మనకు నీడిల్లోకి.
నీడిల్లో చాలా మంది ఈ కింద హుక్లోకి ఎక్కించట్లేదండి. హుక్లోకి ఎక్కిలకుండా ఎక్కించుకోకుండా డైరెక్ట్గా నీడిల్లోకి పెట్టేసేసి వదిలేసేస్తున్నారు. కంపల్సరీ ఈ హుక్లోకి ఉండాలి దారం, అప్పుడే మీకు సూదులు అనేటివి బ్రేక్ అవ్వవు. మీరు డైరెక్ట్గా నీడిల్కి మాత్రమే ఎక్కించేసి వదిలేశారు అని చెప్పేసేసానంటే నీడిల్స్ ఎక్కువ బ్రేక్ బ్రేక్ అవుతాయి, చూసుకోండి. సో ఇది ప్రాసెస్ అండి. మళ్ళీ ఒక్కసారి ఓన్లీ నేను చేసినదంతా మీకు ఒక్కసారి క్లియర్గా చెప్తాను, ఒక్కసారి చూడండి. ఎందుకోసం చాలా మంది ఇవే మిస్టేక్స్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ రోజు ఇంత క్లియర్గా నేను ఇంతసేపు ఓపికతో నేను చెప్పుకుంటూ వచ్చాను. చాలా మంది మిస్టేక్ చేసుకుంటూ థ్రెడ్ బ్రేక్ అవుతుంది, థ్రెడ్ బ్రేక్ అవుతుంది అని చెప్పేసి అని అంటున్నారు. థ్రెడ్ బ్రేక్ అవ్వడం మిషన్ వల్ల కాదు, మన మిస్టేక్స్ వల్ల. సో మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కూడా రీక్యాప్ అయితే చేసుకుందాం అండి. ఇక్కడ వచ్చేసేసి పోల్స్ మనకు ట్వెల్వ్ థ్రెడ్ పోల్స్ ఉంటాయి కదా, ఆ థ్రెడ్ పోల్స్కి స్ట్రైట్గా మనకు ఇక్కడ ఒక హోల్ ఉంటుంది. ఆ హోల్లో మాత్రమే మనం థ్రెడ్ ఎక్కిస్తేనే ఇలాగ స్ట్రైట్గా ఉంటుంది, థ్రెడ్ అనేది నీట్గా వస్తుంది. తర్వాత ఆ హోల్ నుంచి దానికి ఎదురుగానే మళ్ళీ ఇంకొక హోల్ ఉంటుంది, ఓకేనా. సో ఈ హోల్ సో ఈ హోల్స్కి స్ట్రైట్గా ఉంటుంది, త్రీ హోల్స్ వస్తాయి. త్రీ హోల్స్ నుంచి స్ట్రైట్గా వచ్చేసేసి మనకు టెన్షన్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ టెన్షన్, టెన్షన్కి కూడా ఒక పిన్ అనేది ఉంటుంది ఇక్కడ. సో ఈ పిన్కి కంపల్సరీ లోపలికి వెళ్ళాలి మనకు థ్రెడ్ అనేది, ఓకేనా. ఈ పిన్ నుంచి మనకు ఈ పైప్లోకి రావాలన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత సెకండ్ టెన్షన్ మనకు ఇక్కడ వచ్చేసేసి ఫస్ట్ టెన్షన్, ఇక్కడ వచ్చేసి సెకండ్ టెన్షన్. ఈ సెకండ్ టెన్షన్లో కూడా కంపల్సరీ ఈ పిన్కి మనకు అటు సైడ్కి ఉండాలి, ఓకేనా. రైట్ సైడ్ నుంచి తీసుకొచ్చి లెఫ్ట్ సైడ్కి వేయాలి. సో ఇది కూడా కం ఓకేనా. దీనికి కూడా రైట్ సైడ్ తీసుకొచ్చి లెఫ్ట్ సైడ్కి పిన్కి అటాచ్ చేయాలి. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఈ హుక్ హుక్ నుంచి మళ్ళీ మనకు వీల్కి టూ టైమ్స్ రౌండ్ చేయాలి. సో టూ టైమ్స్ రౌండ్ చేసిన తర్వాత మళ్ళీ స్ట్రైట్గా వచ్చేసేసి మనకు ఈ కింద స్ప్రింగ్కి మనకు ఎక్కించాలన్నమాట. సో కింద స్ప్రింగ్కి ఎక్కించాక మళ్ళీ ఈడ పైన యాక్షన్ స్ప్రింగ్కి మనం ఎక్కించాలి. సో ఇక్కడ నుంచి మళ్ళీ తీసుకొని వచ్చి ఈ హోల్లోకి ఎక్కించిన తర్వాత మళ్ళీ ఇక్కడ హోల్లోకి వేయాలి. ఇక్కడ హోల్ నుంచి మళ్ళీ నీడిల్కి వేయాలి. సో ఇది మెయిన్ ప్రాసెస్ అయితే. సో మళ్ళా నీడిల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ హోల్లోకి కూడా బయటకు వచ్చేటట్లుగానే చూసుకోండి థ్రెడ్. సో ఇది సింపుల్ ప్రాసెస్లో మనము ఒకసారి అయితే కంప్లీట్ చేసేసాము. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీరు ఇంతవరకు ఈ వీడియోని చూసారని చెప్పేసానంటే డెఫినెట్గా ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లే కదా. సో నచ్చితే ఒక లైక్ అయితే చేసేసేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు పెద్ద బూస్టప్ అవుతుంది. నేను ఇంకా మీకు కొత్త కొత్త విషయాల్లో నేను వీడియోస్ తీయడానికి కూడా నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ ఇంకొంచెం మీకు ఏదన్నా కానీ దారం ఎక్కించడంలో కానీ లేదా మీకు మిషన్లో ఏదన్నా కానీ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారని చెప్పేసి అంటే ఏదన్నా డౌట్ ఉండేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. నేను నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా ఆ టాపిక్ నేను తీసుకొని వస్తాను. ఓకేనా? అలాగనే మీ ఫ్రెండ్స్ ఎవరైనా కానీ, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరైనా కానీ ఉన్నారని చెప్పేసి అంటే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి అంటే డెఫినెట్గా షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashions.